Hi viewers, welcome to Market Maddy. ఈరోజు మార్కెట్ చాలా వొలటైల్గా ఉంది. మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్ వరకు, ఒక 1 or 2 hours వరకు అనుకోండి, హాఫ్ అన్ అవర్ కూడా కాదు, ఆల్మోస్ట్ 1 అవర్ వరకు అది చాలా వొలటైల్గా ఉంది. NIFTY, BANKNIFTY రెండు చాలా వొలటైల్గా ఉన్నాయి. తర్వాత ఒకటేసారి మార్కెట్ స్టార్టెడ్ మూవింగ్ అప్. అది ఎప్పుడు ఓపెన్ ఎప్పుడైతే క్రాస్ అయిందో, మీకు మార్నింగ్ ఓపెన్ అయింది 24,616 దగ్గర ఓపెన్ అయింది. అక్కడి నుంచి కింద డౌన్ లెవెల్ 24,560 వరకు వచ్చింది సెకండ్ లెవెల్. అక్కడి నుంచి ఆల్మోస్ట్ 11, 11:30 తర్వాత బౌన్స్ ఆడడం మొదలుపెట్టింది. అక్కడి నుంచి చూడండి ఆల్మోస్ట్ ఎక్కడి వరకు వెళ్ళిందంటే ఆల్మోస్ట్ 24,730 మన లెవెల్ ఉంది. అది up side level exactly 24,737 high, అదే అక్కడికే టచ్ అయింది. ఈరోజు నిజంగా మార్నింగ్ సెల్ సైడ్ పుట్ ఆప్షన్స్లో తీసుకున్నా కానీ, లేదంటే మధ్యాహ్నం 11 తర్వాత కాల్ ఆప్షన్స్లో తీసుకున్నా కానీ, ఆ ఫ్యూచర్స్ ట్రేడ్ చేసినా కానీ మన సబ్స్క్రైబర్స్ అయితే మ్యాక్సిమం బెనిఫిట్ ఏంటని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు మొమెంటమ్ ఎస్పెషల్లీ కొంచెం వలటర్గా మీకు అనిపించిన లెవెల్ ఆఫ్టర్ లెవెల్ చాలా క్లియర్గా వెళ్తూ వస్తున్నది మార్నింగ్ నుంచి. ఈ టైప్ ఆఫ్ చార్ట్స్లో మీకు అడ్వాంటేజ్ ఏంటంటే లెవెల్ ఆఫ్టర్ లెవెల్ తెలుస్తూ ఉంటుంది కాబట్టి మీరు కంటిన్యూస్గా ఒక లెవెల్ దాటిన తర్వాత ఇంకో లెవెల్కి మీరు ఎగ్జిట్ అయిపోతూ ఈజీగా ట్రేడింగ్ అయితే చేసుకుంటూ ఉండొచ్చు. నేను అనుకోవడం మన సబ్స్క్రైబర్స్ అందరూ కంపల్సరీగా బెనిఫిట్ ఏంటని నేను అనుకుంటున్నాను ఈరోజు. ఇది సింపుల్ వే ఆఫ్ ట్రేడింగ్. తర్వాత ఈరోజు ఇంకొక ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే finance minister GST modifications announce చేశారు కాబట్టి సో రేపు ఏ సెక్టర్స్ పెరగచ్చు, రేపు ఏ పడిపోవచ్చు అనేది కూడా మనకు ఒకటి ఇంపార్టెంట్ అవుతుంది రేపు మార్కెట్ మూమెంట్లో. తర్వాత రేపు మనకి SENSEX EXPIRY కూడా ఉంది. ఏ లెవెల్ దాన్ని ఎక్స్పైరీ లెవెల్ కింద కన్సిడర్ చేయాలి అనేది కూడా మన ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసాను, ట్రై చేస్తాను, ఒకసారి మీరు చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మన GST ఏదైతే ఫైనాన్స్ మినిస్టర్ అనౌన్స్ చేశారో అది 5% అండ్ 18% కిందకి రెండింటి కిందకి అన్నింటిని అడ్జస్ట్ చేశారు. ఇంతకుముందు 12, 28% అలా ఉండేది కదా, అన్నింటిని అడ్జస్ట్ చేసి 5 and 18 మధ్యలో పెట్టి ఇంకొక సెక్టర్ ఒక 40% సెక్టర్ క్రియేట్ చేశారు, అది హై ఎండ్ కార్స్కి వాటికి. సో ఇక్కడ మెయిన్ ఏంటంటే ఇప్పుడున్న GST modifications ప్రకారం మీకు two wheelers stocks Bajaj Auto, తర్వాత టీవీఎస్ మోటార్స్, హీరో మోటార్కు ఇటువంటివి రేపు బెనిఫిట్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, పెరగచ్చు బాగానే. ఆల్రెడీ హీరో మోటార్కు ఇవి అప్ ట్రెండ్లో ఉన్నాయి కాబట్టి తప్పకుండా పెరుగుతాయి అవి. తర్వాత మారుతి ఇవి ఆటోమొబైల్ సెక్టర్ కూడా అవి కూడా పెరగచ్చాము, కానీ వాటికి హై ఎండ్ మోడల్స్ అన్నిటికీ మీద 40% సెక్టర్లోకి పట్టుకుపోయారు కాబట్టి అవి కదలచ్చు కదలకపోవచ్చు రేపు, అది మనకు తెలియదు. తర్వాత మనకి టీవీస్, ఏసీ, ఎలక్ట్రానిక్ గూడ్స్ ఇటువంటివన్నీ అవి పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంది. Like Voltas, Blue Star, Whirlpool ఇటువంటివి పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంది. రిలయన్స్ జియో కూడా పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంది. రిలయన్స్ మీద కొంచెం ఇంపాక్ట్ ఉండొచ్చేమో, ఎందుకంటే వాళ్ళది కన్స్యూమర్ గూడ్స్ సెక్టర్ కూడా ఉంది కాబట్టి వాళ్ళు కూడా కొంచెం పెరగచ్చేమో. రేపు కానీ రిలయన్స్ కానీ సపోర్ట్ చేస్తే తప్పకుండా మనకి మార్కెట్ పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. వరస్ట్ కిందకి లాగేది ఏంటంటే ఐటీసీ టొబాకో వాటి మీద 40% లెవెల్కి తీసుకుపోయారు కాబట్టి దాన్ని ఐటీసీ ఏమైనా కొంచెం పడచ్చేమో, అది కూడా వెయిటేజ్ స్టాక్ ఒకటి కాబట్టి అదేమైనా పుల్ డౌన్ చేస్తుందేమో రేపు మార్కెట్ని, ఇది ఒకసారి చూసుకోవాల్సి వస్తుంది రేపు. అంటే ఓవరాల్గా ఈ సెక్టర్ క్లియర్గా పెరుగుతుంది, ఈ సెక్టర్ క్లియర్గా పడుతుందని ఆ టైప్లో ఏం చేయకుండా మెయిన్ హెవీ వెయిట్స్కి అన్నిటికీ 18%లో ఏవైతే ఉన్నాయో లైక్ బ్యాంక్స్ కానీ, హెవీ వెయిట్స్ కానీ, రిలయన్స్ కానీ, ఇటువంటి ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ యాజ్ it is అలానే ఉంచి మిగతా వాటిలో చిన్న చిన్న వాటికి మాడిఫికేషన్స్ చేస్తున్నారు, అడ్జస్ట్మెంట్స్ చేస్తున్నారు. వాటి వల్ల ఏ సెక్టర్స్ డీటెయిల్గా ఉన్నాయనేది మీరు చూసుకోవచ్చు. ఎవరి ఛానల్ చెప్తానే ఉంది, సిఎన్బిసిలో డీటెయిల్గా చెప్తూ ఉంటారు. దాని మీద మనం అంతసేపు ఎలాబొరేట్గా చెప్పేందుకు ఏమి ఉండదు. అది రేపు మార్నింగ్ మీరు న్యూస్ పేపర్ చదివినా మీకు అర్థమైపోద్ది క్లియర్గా ఏ సెక్టర్ పెరుగుతుంది, ఏ సెక్టర్ ఎంత చేంజెస్ ఉన్నాయని చెప్పని. జిఎస్టీ కానీ తగ్గితే వాళ్ళు బెనిఫిట్ అవుతుంది ఆ సెక్టర్, జిఎస్టీ కానీ పెరిగిందనుకోండి అది సెక్టర్ బెనిఫిట్ కాదు, అంతే సింపుల్ అది. ఇది అర్థం చేసుకోండి. ఓపెన్ అయింది, ఓపెన్ కన్నా కిందకి వెళ్ళింది. తర్వాత ఎప్పుడైతే ఓపెన్ స్టార్ట్ అయిందో ఆల్రెడీ నేను చెప్పాను కదా, అది బౌన్స్ అయ్యి 24,000. నేను మీకు ఈరోజు టెలిగ్రామ్ ఛానల్లో కూడా చెప్పాను, ఓపెన్ కానీ క్రాస్ అయితే 24,704కి వెళ్ళాలని చెప్పని. ఈరోజు హై క్లోజ్ అయింది చూడండి, end of the day close అయింది చూడండి, 24,715. 80,567 is Sensex closing, 54,067 is BANKNIFTY closing. ఇది ఓవరాల్గా ఈరోజు జరిగిన క్లోజింగ్ అంటే ఆ nearly 400 points Sensex, 135 points Nifty and 406 points BANKNIFTY. ఇవన్నీ ఎందుకు పెరిగాయి సడన్గా అని చెప్పంటే ఈరోజు అనౌన్స్మెంట్ వస్తుంది కాబట్టి జిఎస్టీ అనౌన్స్మెంట్ ఏ సెక్టర్స్ ఏ విధంగా ఎఫెక్ట్ అవుతాయని మినిమం షార్ట్ కవరింగ్ అయితే జరిగి ఉంటుంది ఈరోజు. అది దానివల్ల కొంచెం పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంది. స్టాక్ సైడ్ షార్ట్ కవరింగ్ జరిగి ఉంటుందేమో అని నేను అనుకుంటున్నాను. ఎస్పెషల్లీ ఈరోజు హెవీ వెయిట్స్ అన్నీ కదిలాయి, రిలయన్స్ కదిలింది, హెచ్డిఎఫ్సి బ్యాంక్ కదిలింది, ఐసిఐసిఐ బ్యాంక్ కదిలింది, ఇట్లా చాలా స్టాక్స్ కదిలాయి కాబట్టి బెనిఫిట్ అయింది ఈరోజు. రేపు వాచ్ చేసుకోవాల్సిన లెవెల్, రేపు ట్రేడింగ్ మీకు చాలా ఈజీగా ఉంటుంది. రేపు కానీ బై ఎనీ ఛాన్స్ ఫ్లాట్గా కానీ కొంచెం అప్ కానీ ఓపెన్ అయినా సరే మీరు వాచ్ చేయాల్సిన level 24704 is the level to watch. అది కానీ బ్రేక్ అయితే కిందకి వెళ్ళిపోద్ది, అది కానీ క్రాస్ అయితే పైకి వెళ్తుంది. దానికి 24,704 పైన కానీ ఉంటే మాత్రం 24,938 అది దాని నెక్స్ట్ లెవెల్, అది అక్కడ వరకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి వాచ్ చేసుకోండి. తర్వాత BANKNIFTY మీకు 254254 ఇది కానీ క్రాస్ కాకుండా మళ్ళీ కానీ ఓపెన్ కానీ బ్రేక్ అవుతూ ఉంటే తప్పకుండా కిందకు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ఒకసారి వాచ్ చేసుకోండి. రేపు SENSEX EXPIRY కాబట్టి Sensex level to watch is 80715. ఈ లెవెల్ కానీ క్రాస్ కానీ కాకపోతే సెన్సెక్స్ కిందకు వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది కానీ క్రాస్ అయితే 81,300కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఒకసారి వాచ్ చేసుకోండి. SENSEX EXPIRY లెవెల్ ఇది. తర్వాత రిలయన్స్ మనకు ఆల్రెడీ చెప్పాను కదా, 1356 దాని టీసీఆర్ ఉంది, అది 1372 దగ్గర క్లోజ్ అయింది. అది 1390 క్రాస్ అయితే మార్కెట్కి అప్ ట్రెండ్ వచ్చినట్టు, అంటే రిలయన్స్కి అప్ ట్రెండ్ వచ్చినట్టు, there by market support అవుతుంది. హెచ్డిఎఫ్సి బ్యాంక్ అది 950 దగ్గర క్లోజ్ అయింది, 964 దగ్గర క్లోజ్ అయింది, 950 దాని లెవెల్. అండ్ ఐసిఐసిఐ బ్యాంక్ మీకు 1397 దగ్గర అది 13 97 దగ్గర క్లోజ్ అయింది. 1398 దాని యాక్చువల్లీ దాని లెవెల్ ఐసిఐసిఐ బ్యాంక్ది. తర్వాత హెచ్డిఎఫ్సి బ్యాంక్ మనకి 954, not 964 కాదు, 954 is the level. దాన్ని వాచ్, అది క్లోజ్ అయింది అంటే 950 పైన ఉంది కాబట్టి అది రేపు పెరుగుతుందా లేదా అనేది దాన్ని బేస్. బట్ జనరల్గా ఏంటంటే బ్యాంక్ సెక్టరు 54,254 కానీ కింద కానీ ఉంటే అది డౌన్ ట్రెండ్లోనే ఉన్నట్టు. అవి రేపు సపోర్ట్ చేస్తాయా లేదా అనేది ఈ లెవెల్ దాటితేనే మీకు సపోర్ట్ దొరుకుతుంది, లేదంటే దొరకదు. అది ఒకసారి వాచ్ చేసుకోండి. ఓవరాల్గా ఈ GST modifications కానీ మార్కెట్ కానీ కన్సిడర్ చేస్తే బెటర్గా కానీ కన్సిడర్ చేస్తే పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. బట్ మార్కెట్ కన్సిడర్ చేసినా చేయకపోయినా మన లెవెల్ అయితే 24,704, దాన్ని క్రాస్ are break ఇంతే, ఈ రెండే చెక్ చేసుకోండి. ఎందుకంటే బ్రేక్ అయితే కిందకి వెళ్ళిపోద్ది, క్రాస్ అయితే పైకి వెళ్ళిపోద్ది. ఇది వాచ్ చేసుకోండి. తర్వాత ఈరోజు చార్ట్ మీకు చెప్పాను కదా, మార్కెట్ చాలా వొలటైల్గా ఉంది. అది ఎంత వొలటైల్గా ఉంది అనేది మీరు ఇక్కడ చూడండి. NIFTY చార్ట్ మార్నింగ్ చూడండి, ఎన్నిసార్లు అది బై సెల్ బై సెల్ వస్తున్నాయంటే దీని అర్థం ఏంటంటే it is unable to level దాటలేక stop loss trigger అవుతున్నది. ఇన్నిసార్లు కానీ మీకు కనిపిస్తున్నా అంటే స్టాప్ లాస్ ట్రిగర్ అవుతున్నది అర్థం. తర్వాత మీకు ఒక్కటే ఒకసారి 956కి మీకు ఒక బై సిగ్నల్ వచ్చింది, అది టార్గెట్ రీచ్ అయిపోయింది. దాని తర్వాత పై టార్గెట్ కూడా దగ్గరికి వెళ్ళింది, అక్కడి నుంచి రివర్స్ అయింది, సెల్ సిగ్నల్ వచ్చింది, మళ్ళీ సెల్ టార్గెట్ రీచ్ అయింది. ఈ టైప్లో చూడండి మీకు. తర్వాత 11:37 దగ్గర మీకు బై సిగ్నల్ వచ్చింది చూడండి, అక్కడ నుంచి ఇంకా డైరెక్ట్గా అది నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయి 12:11 కల్లా వెళ్ళిపోయింది. దాని తర్వాత 12:22కి దాని నెక్స్ట్ టార్గెట్ రీచ్ అయింది, అక్కడ మళ్ళీ సెల్ వచ్చింది, దాని తర్వాత కింద కూడా సెల్ వచ్చింది చూడండి. తర్వాత మళ్ళీ కంటిన్యూస్గా ఈ టైప్లో పెరిగిపోయింది. Same is the case with BANKNIFTY కూడా అలానే జరిగింది ఈరోజు. ఈ చార్ట్ కొంచెం ఈ వొలటాలిటీ కొన్నిసార్లు మనకి ఏమి ఇండికేట్ చేస్తుందంటే మార్కెట్ ఈ ట్రైంగ్ టు లుక్, అంటే అది ఒక డైరెక్షన్ కోసమని స్ట్రగుల్ అవుతున్నది, ఎట్లా ఏ డైరెక్షన్లో వెళ్ళాలి అనే దానికి స్ట్రగుల్ అవుతున్నది. ఎందుకంటే కొన్ని హెవీ సపోర్ట్ చేస్తున్నాయి, కొన్ని సపోర్ట్ చేయడం లేదు, అందుకోసమని మార్కెట్ స్ట్రగుల్ అవుతున్నది. సో రేపు మార్నింగ్ మనం ఎక్స్పైరీ కాబట్టి రేపు కొన్నిసార్లు నార్మల్లీ మనం చాలాసార్లు చూస్తున్నాం సెన్సెక్స్ ఎక్స్పైరీ రోజు కదలదు, కదలకుండా స్ట్రైట్ లైన్ లాగా ఉంటుంది త్రూ అవుట్ the day. అలా ఉంటే మనం ఏం చేయలేం. అలా కాకుండా కొంచెం కానీ కదిలితే మినిమం మూమెంట్ అంటూ కానీ ఉంటే మాత్రం అది నేను చెప్పిన సెన్సెక్స్ లెవెల్ మీరు చూసుకోండి. BANKNIFTY మెయిన్ వాచ్ చేయండి రేపు 54,254 ఈ లెవెల్ కానీ క్రాస్ అయితే పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అలాగే క్రాస్ కానీ కాకుండా ఉంటే రివర్స్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. యూఎస్ మార్కెట్స్ ఒకసారి చెక్ చేసుకుందాం. యూఎస్ మార్కెట్స్ ఆల్రెడీ అప్ ట్రెండ్లో ఉన్నాయని చెప్పాను. ఇప్పుడు కూడా అది 180 పాయింట్ డౌన్లో ఉంది. అయినా సరే ఎండ్ ఆఫ్ the డేకి అది 70 పాయింట్ 80 పాయింట్ పెరిగిన దగ్గరకు వచ్చి క్లోజ్ అయినా ఆశ్చర్యపడాల్సింది ఏమీ లేదు. అవైతే అప్ ట్రెండ్లో ఉన్నాయి. 46,016 టచ్ అయ్యేంత వరకు అంత ఈజీగా పడవ మార్కెట్స్ స్ట్రగుల్ అవుతూనే ఉంటాయి. ఇది ఒకసారి మీరు నోట్ చేసి పెట్టుకోండి. సో ఇప్పుడు మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటా ఒకసారి కానీ చెక్ చేసుకుంటే దాంట్లో పెద్ద నేను ఈరోజు అప్డేట్ చేయలేదు ఈ డేటాని, ఎందుకంటే దాంట్లో పెద్ద చేంజెస్ అంటూ ఏమీ లేవు, అందుకోసం నేను అప్డేట్ చేయలేదు. దీంట్లో మెయిన్ మీరు వాచ్ చేసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు కూడా సెల్ సైడ్ మాత్రం ఎక్కువ, చాలా ఎక్కువ ఉన్నారు. ఆప్షన్స్లో కానీ ఫ్యూచర్స్లో కానీ బై సైడ్ కానీ సెల్ సైడ్ కానీ ఏది తీసుకున్నా సరే పొజిషన్స్ సెల్ పొజిషన్సే చాలా ఎక్కువ ఉన్నాయి. ఈరోజు GST announcements వస్తుందని తెలిసినా కానీ సరే ఇంకా సెల్ పొజిషన్స్ ఇన్ని మెయింటైన్ చేస్తున్నారంటే మనం మార్కెట్తో కొంచెం కాషియస్గా ఉండాలనేది ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. మీరు 24,704 క్రాస్ are break అని మాత్రం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అది క్రాస్ అయితే పైకి వెళ్తుంది, లేదంటే కిందకు వస్తుంది అనేది మీరు నోట్ చేసి పెట్టుకోండి. ఇది టోటల్గా ఈరోజు మన మార్కెట్ సంబంధించింది, రేపు ఎలా ఉంటుందని సంబంధించిన డీటెయిల్స్. తర్వాత మన టెలిగ్రామ్ ఛానల్లో మీరు ఏ స్టాక్స్ అయినా సరే ఈరోజు నైట్ వీడియోతోనే అడగండి. నేను ఆల్రెడీ పోస్ట్ చేసిన తర్వాత మీరు అడిగినా నేను పెట్టలేను. ఈరోజు ఏవైతే అడిగారో అవి నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను, ట్రై చేస్తాను. కానీ BSE stock అది డౌన్ ట్రెండ్లో ఉంది. అది రేపు ఎలా ఉంటుంది అనేది రేపు ఓపెనింగ్ బేస్ చేసుకొని నోట్ చేసి పెట్టుకోండి. అది 2257 BSE కానీ క్రాస్ కానీ కాకపోతే అది కిందకి వెళ్ళేది 2000 కూడా బ్రేక్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి నోట్ చేసి పెట్టుకోండి. రేపు డీటెయిల్గా లెవెల్స్ పోస్ట్ చేస్తాను. So subscribe us if you're happy with us. మా live buy sell signal subscribers అండి, రెన్యూ కానీ చేసుకోండి, తప్పకుండా రెన్యూ చేసుకోండి. Thank you.